పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ, మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచేమమ్మ, రకరకాల పూలతో కొలిచేమమ్మ, పసుపు గౌరమ్మని భక్తితో కొలిచెదమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మా కొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే అడిగి తినమ్మా, నుదిట కుంకుమనే నూరేళ్ళు కోరి తినమ్మా. చిటికెడైన పసుపునే అడిగి తినమ్మా, నుదిట కుంకుమనే నూరేళ్ళు కోరి తినమ్మా. పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పచ్చనైన గాజులనే వరమివ్వమ్మా, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మా. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. శివుని సగము చేరిన అర్ధనారివే, శంభుని ప్రియ సఖివే శాంభవి నీవే. హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, హరితాళికి వ్రతము చేసే మంగళ గౌరీ, తదియ నోములను మాకొసగిన తల్లివి నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే, తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగా పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మూవలు, నిండుగ కరముల బంగారు గాజులు ముద్దులలుకు పాదముల మూవలు, గలగల గలమని సవ్వడి చేయగా సౌభాగ్యవతుల సేవలు నందగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విటులుని పట్టపురాణి, సౌభాగ్యముల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి, శుక్రవారపు పూజల నందగా సాయం సంధ్యా శుభగడియలలో సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం. శ్రీ శ్రీనివాసుని హృదయాంతరంగిని వైకుంఠవాసినికి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. సౌభాగ్యదాయిని పంకజ నివాసిని శ్రీదేవదేవికి జయమంగళం. సౌభాగ్యదాయిని పంకజ నివాసిని శ్రీదేవదేవికి జయమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాతరంగినికి జయమంగళం. ఐశ్వర్యదాయిని అభయప్రదాయిని కరుణాతరంగినికి జయమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. సిరులిచ్చు శ్రీలక్ష్మి వరమిచ్చు వరలక్ష్మి మా తల్లి మహాలక్ష్మికి మంగళం. జయమంగళం నిత్య శుభమంగళం. జయమంగళం నిత్య శుభమంగళం.